చేస్తుండగా ఈ స్త్రీ పట్టబడి ఉన్నది. మోషే ధర్మశాస్త్రంలో కనుక చూస్తే రాళ్ళు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రము మోషే మనకు ఆజ్ఞాపించను కదని 5వ వచనములు అంటాడు. ఆయనను నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి. ఆయన మీద నేరం మోపవలనని ఆయనను శోధించుచు ఇలాగునా అడిగిరి.
ఇలాగున అడిగిరి.
అయితే యేసు వంగి నేల మీద వ్రేలుతో ఏమో వ్రాయిచుండెను. వారాయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవలనని వారితో చెప్పి.
అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయు.
చాలు. యేసు ప్రభు గురించి మాట్లాడే ప్రతి వ్యక్తి ఎవరైనా సరే నీ బ్రతుకు చక్కబెట్టుకుని వచ్చి మాట్లాడే యేసు గురించి ఏంటో తెలుసుకోవాలని నేను చెప్తాను. నా ముందు కూర్చో, నేను చెప్తాను నీకు. నీ బ్రతుకు మారక, నీ ఇల్లు మారక, నీ ఒళ్ళు మారక నువ్వుండి యేసు ప్రభు మీద కథలు రాస్తే ఎవడు ఇక్కడ భయపడ్డోడు లేడు. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు దగ్గరికి వచ్చి శాస్త్రులు పరిసయ్యులు అదే అడుగుతా ఉన్నారు. యేసు ప్రభు కాలు గోటికి సరిపోడు వీడు, శాస్త్రులు పరిసయ్యులు అంటాడు. ధనమున్నదేమో నీకు, అందమున్నదేమో, కానీ నీలో నీతి లేదు. ఏ మానవునిలో నీతి లేదు. ప్రపంచంలో పుట్టిన ప్రతి మానవునిలో, నాలో నీలో ఎవనిలో నీతి లేని బ్రతుకు మానవ జాతిది. యేసు ప్రభులో నీతి న్యాయం ఉన్నది. దేవుడు ఆయన, సృష్టికర్త ఆయన అనడానికి 1.25 లక్ష ఆధారాలు బైబిల్లో ఉన్నవి. హల్లెలూయా. ఒక్క ప్రశ్న కాదు, లక్ష ప్రశ్నలు వేసుకో, బైబిల్ సమాధానం ఇస్తుంది నీకు. నేను ఒకే ఒక్క ప్రశ్న వేస్తే నువ్వు తల తీసుకొని చేతులు పెట్టుకుంటావు మరి. అయితే శాస్త్రులు పరిసయ్యులు అడిగినప్పుడు ఏం చెప్తా ఉన్నాడు యేసు ప్రభు? వీళ్ళు పరిశుద్ధుల పట్టుకొచ్చిన వాళ్ళు ఏమైనా? వీడు దొంగ, వ్యభిచారి, పేకాటగాడే, పెళ్ళం చేతులు దెబ్బలు తిన్నోడే, బయటికి ఏదో బట్టలు వేసుకొని వచ్చి ఈమె పాపం చేసింది, ఈమె వ్యభిచార స్త్రీ. నువ్వు ఒక్కసారి చేయలేదురా వ్యభిచారం? పుట్టిన కానించి చేసావు కదా. చేయకపోయినా నీ కళ్ళ ద్వారానైనా స్త్రీలను చూసి సొంగగార్చావు కదరా, అది కూడా వ్యభిచారమేరా పిచ్చోడా. నిన్ను వ్యభిచారుడు అనొద్దా? స్త్రీ హీనంగా కనపడతా ఉందన్నమాట. యేసు ప్రభు ఒక మాట చెప్తా ఉన్నాడు, ఏమని? మీలో ఎవడైనా పాపము చేయని వాడు కనుక ఉంటే మొదట రాయి వేసి చంపండి ఆమెనని చెప్పి తీసుకొచ్చిన పిల్లలు పెద్దలకు ఆ శాస్త్రులకు పరిసయ్యులకు యేసు ప్రభు చెప్తా ఉన్నాడు, మీరు పాపం చేసిన వాళ్ళే కదా. ఒకవేళ కనుక మీలో ఎవడైనా పాపం చేయకుంటుంటే మొదట రాయి వేయచ్చు అని చెప్పినాడు.
ఎవ్వని జీవితం వానికి కనబడతా ఉంది. నేను ఈ పాపం చేశాను, నువ్వు ఆ పాపం చేశావు. ఇప్పుడు రాయి ఎలాగేస్తావు? వేయలేం కాబట్టి రాళ్ళు కింద పడేసి వెళ్ళిపోయినా. చూసినారా? రాళ్ళు కింద పడేసి వెళ్ళిపోయినారు. యేసు ప్రభుని శోధించినారు. చెప్పాలి అసలు ఈయన ఏంటి దీన్ని చెప్తాడా చెప్పడా, బోధ చేస్తా ఉన్నాడు, ఈ ప్రశ్నకు జవాబు చెప్తాడా చెప్పడా అని అడుగుతా ఉంటే యేసు ప్రభు ఒకే ఒక మాట చెప్పాడు, మీలో ఎవరైనాను
పాపము లేనివాడు
పాపము లేనివాడిగా మీరు ఉంటే మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చని వారితో చెప్పాను.
మొట్టమొదట ఆమె మీద రాయి వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయుచుండెను.
రాయిచుండెను.
వారి మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు వెళ్ళిరి.
వారి మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను, ఆ స్త్రీ మధ్యన నిలబడి ఉండెను.
ఆ స్త్రీ మధ్యన
యేసు తల ఎత్తి చూసి, అమ్మా వారు ఎక్కడున్నారు, ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అని.
అని అడిగిన.
అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక నువ్వు పాపము చేయకని చెప్పాను. చూసినారా యేసు ప్రభు ఎంత ప్రేమమయుడో. ఆమె క్షమించడొద్దు.